నా Instagram లో ఉన్నాయి కదా, అన్ని డిలీట్ చేసి పడదగిన ఒకటేసారి.
నా మనసులోని సంతకాలు గుర్తుకొచ్చే జ్ఞాపకాలు
ప్లీజ్ మీ అందరికి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్న, పోస్టులు డిలీట్ చేయండి. సాయిగడు నాకు మెన్షన్ చేసి నా లైఫ్, నా Instagram, నా పర్సనల్ Instagram వాడెవడో సులిగాడి నేను ఎందుకు పెట్టుకోవాలి పోస్టులు?
అని అంటాడు. ఏం
ఎందుకు అది Instagram వాడదా నాదా?
ఇప్పుడు ఛానల్ నువ్వు ఒక్కదాని అంటే కొన్నిసార్లు నాకు కుదరదు వీడియో కొట్టండి, కొన్నిసార్లు ఆమె ఉండదు.
అందుకోసం వేరే వాళ్ళు వస్తారు కదా, సర్ప్రైజ్. గాయ్స్, నాతో పాటు ఒకరు దిగబోతున్నారు వీడియోస్ లో.
ఆయన ఫ్యాన్ పేజీలను డిలీట్ చేయడం అంత ఈజీ కాదు.
ఏం చేస్తారు మీరు?
ఏం చేస్తలే.
ఇంకెందుకే టవల్ కట్టుకొని ఉన్నప్పుడు కూడా తీసుకొచ్చాయి.
మను.
టవల్ ప్రియా అప్పుడు తీసుకొని రా.
వనకం, ఆదాబ్.
బాగుంటది. Free show.
నేనైతే కొంచెం మేము ఆర్థడాక్స్ ఫ్యామిలీ కాబట్టి.
పబ్లిక్ షో, ఫ్రీ షో.
సో నేను మీ అందరికి ఒక మాట ఓకేనా?
ఏదో చెప్పేసి.
మంచిగా వస్తున్నామా చూసుకో.
అంటుంది.
ఏం కాదు, అన్ని పెట్టేయాలి మనం. మంచిగా వస్తుంది కదా.
ఏమైంది ఇప్పుడు కెమెరా?
అయితే మీ అందరికి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలన్నమాట. నా లైఫ్ లో
అరే ఏంది?
ఏమంటే నా లైఫ్, నా లైఫ్, నా లైఫ్.
చాలా హ్యాపీగా ఉన్నా.
ఉన్నది ఒక
ఈ మూమెంట్ మీకు అందరికి మంచిగా చెప్పాలి. ఏంటంటే నా లైఫ్లో వద్దనుకునే పర్సన్ మెమోరీస్ are photos, మేము 2 ఇయర్స్ నుంచి కలిసి ఉన్న ఫొటోస్, రీల్స్ నా Instagram లో ఉన్నాయి కదా, అన్ని డిలీట్ చేసి పడదగిన ఒకటేసారి.
నా మనసులోని సంతకాలు గుర్తుకొచ్చే జ్ఞాపకాలు
డిలీట్ చేసేసిన. హస్బెండ్ బయలో హస్బెండ్ అని ఉండే తీసేసిన, my love we love అన్ని తీసి వాడేసిన, అర్చీవ్లో కూడా పెట్టలే, డైరెక్ట్ డిలీట్ చేసి వాడేసిన.
ఎవరిని అడిగి డిసిషన్ తీసుకున్నావు ఓన్గా?
ఎవరిని అడగాల్సిన
కలిసి ఇద్దరు ఫోటోలు దిగిర్రు, ఎంత కాదన్నా మళ్ళీ దాని తర్వాత ఎంత కాదన్నా మళ్ళీ రేపు పొద్దున Okay అనుకుంటే మళ్ళీ అవన్నీ
She's deleted. deleted everything. ఓన్లీ ఒక్క ఫోటో ఉంది గైస్.
ఆ ఒక్క ఫోటో ఎందుకు ఉంచిన అంటే అందులో రిషాన్న మౌనిక కావాలి ఉన్నారని ఉంచిన, అంటే అది కూడా డిలీట్ చేసి వాడేసేదాన్ని.
డిలీట్ చేయి, మాది కూడా డిలీట్ చేయి.
మీరున్నారు, మీతో నాకేం పంచాయతీ మౌనిక అక్క?
వాడితోనే వద్దనుకున్నప్పుడు రేపు మమ్మల్ని కాదనవేంది?
మీరు ఓకే, మీరు అక్క అన్న మీరు, కానీ ఆడితో నాకు ఎందుకు వద్దనిపిస్తుంది అంటే ఒక వాడు నన్ను వదిలేసి తిరుగుతుండు కదా, ఆడి ఇష్టం అసలు నా మాట విని చెయ్యకు.
ఇంకా వాడు రాలేడు. ఫోన్ చేద్దామంటే స్క్రిప్ట్ అంటుర్రు.
అసలు ఆడికి ఫోన్ చేయకు, నాకు అవసరం కూడా లేదు. నా ఛానల్ ఆడు పని కూడా చేయడు ఇక్కడ నుంచి. అయిపోయింది బంద్ కలాస్ ఆడుతోటి అన్నీ. నాకు నేను ఏమనుకున్నా, నాకు వద్దనుకునే పర్సన్ వాడే నన్ను వద్దనుకుని నా నోటితోటి బ్రేకప్ చెప్పించిండు.
సో
ఇవన్నీ చేసినావు కదా, నువ్వు హ్యాపీ అనా?
అన్ఫాలో కొట్టినావా?
అన్ఫాలో కొట్టేసిన.
ఫోన్ వచ్చే ఫోన్ రావాలి.
వచ్చింది, ఫోన్ మీద ఫోన్ కొడుతుండే, ఇప్పుడు కూడా అన్నోన్ నెంబర్స్ కూడా వస్తున్నాయి.
కాదు, నువ్వు ఎంత ఎర్రిపుక్ కాకపోతే ఈమె ఫ్యాన్ పేజీలకే దగ్గర దగ్గర 1,00,000 మంది, 2 లక్షల మంది ఉన్నారు.
అమ్మా ఇంట్రోలో ఆల్రెడీ చెప్పిన ఫ్యాన్ పేజీలో ప్లీజ్ మీ అందరికి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్న పోస్టులు డిలీట్ చేయండి. సాయి గడి నాకు మెన్షన్ చేసి చేయకండి, మీ కాలు మొక్కుతా కావాలంటే అని చెప్పిన ఆల్రెడీ.
మరి యూట్యూబ్, మరి నువ్వు అప్పుడు నువ్వు యూట్యూబ్ వీడియోల మీద అట్టెట్లా చేస్తావు?
యూట్యూబ్ కూడా డిలీట్ చేసేస్తా కదా, రిషాన పర్మిషన్ కావాలి అందుకోసమే ఆగిన.
దాని మీద దాని మీద ఇన్ని రోజులు అన్నం తిన్నావు, అదే కదా నీకు లైఫ్ ఇచ్చింది.
తిన్నాము కానీ ఆయన ఉన్న దగ్గర నేను ఉండాలనుకోవట్లేదు. నా దగ్గర ఉన్న ఫ్రేమ్స్ కూడా కాల్చి దెంగుతా.
కాదు, ఇప్పుడు ఇవన్నీ చేసినావు, హ్యాపీ అనా?
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నా. ఇక్కడ నుంచి డైలీ వీడియోస్ కొడదాం అనుకుంటున్నా. నా దగ్గర ఉన్న ఫ్రేమ్లు కూడా కాల్చి దెంగుతా. పిచ్చి దెంగితే వాడు ఇచ్చిన గిఫ్ట్ 2-3 ఉన్నాయి, అవి కూడా కాల్ చేస్తా. అంత సైక్ అయిపోతున్నా నేను.
నేను కాల్ చేస్తాను. అసలు వీడియోలో సాయికి కాల్ చేయట్లే, కాల్ చేయట్లే అంటుర్రు అబ్బాయికి.
ఒక పని చేయాలి నువ్వు, ఈ ముద్దు పెట్టిన బుగ్గల్ని కూడా రేపు సర్జరీ చేపించేసుకో అన్ని.
టిష్యూతో తుడుచుకుంటా వారం రోజులు.
ఎంత ఎర్రి డిసిషన్స్ ఇవన్నీ నాకు అర్థమైతే.
ఎర్రిపుకు డెసిషన్స్ కాదు బ్రో,
బూతులు బూతులు బూతులు.
నాకు ఎర్రిపు కనిపించట్లేదు.
ఒక ఎరుపు చెప్తుంది.
నాకేమనిపిస్తుంది తెలుసా, నా లైఫ్, నా Instagram, నా పర్సనల్ Instagram వాడెవడో సుల్లిగాడి నేను ఎందుకు పెట్టుకోవాలి పోస్టులు? అప్పుడు లవ్ ఉండే పెట్టుకున్నా, ఇప్పుడు తీసి పడేసిన.
వాడు వాడు ఇవన్నీ వింటే వాడు ఎట్లా ఫీల్ అవుతాడు, ఏమనుకుంటాడు?
ఈయనని ఇంట ఏమైనా చేస్తావా, వస్తావా, మాట్లాడతావా, కొడతావా?
వచ్చి మాట్లాడతాడు కన్నా మళ్ళా అది.
అంత లేదు, నా మీద చేసే రైట్ కూడా లేదు మీకు.
ఇప్పుడు ఇదే వీడియో కొడదాం అనుకున్నాం మేము, రెడీ అయిదాం అని స్నానాలకు పోయి రెడీ అయితే నెక్స్ట్ వీడియో కొడదాం.
నేనేమో పిచ్చి దానిలాగా.
అసలు మీకు ఇంత కూడా లేదు, డైలీ పొద్దున్న లేచి వీడియోలు కొట్టాలి అది ఇది అని చెప్పి.
వావ్,
అర్థమవుతుందా?
నాకు హెల్త్ బాగాలే అంటే నా పర్సనల్ ప్రాబ్లమ్ తోటి ఇప్పటిదాకా ఇప్పుడే లేచి ఇప్పుడే తిని ఇట్లా నిల్చున్నా.
కూర్చో మరి.
ఈమె ఇప్పుడు వచ్చి వీడియో పెట్టి కెమెరా పెట్టి గెటప్లు ఎట్లున్నా సరే చూపించి దెంగుతుంది.
అన్నీ డిలీట్ చేసిన,
ఏం సాధిద్దామని డిలీట్ చేసిన అని మంచిగా చెప్తున్నావు, ఏదో సాధించిన దానిలాగా, ఏదో పెద్ద ఘనకార్యం చేసిన దానిలాగా.
డిలీట్ చేసేసిన.
అంటే ఇన్ని రోజులు అదొక మెమొరీ పోటీ ఉన్నా లేకున్నా అని చెప్పేసి అనుకోవాలి. మరి వాడు డిలీట్ చేయలేడే, వాడి అకౌంట్లో పోలేదే.
ఎవరు అది వాడి ఇష్టం. నేను కొలబ్ పెట్టింది, నా దాంట్లో పోస్ట్ చేసింది, నేను డిలీట్ చేసేసిన. అయినా నాకు కొలబ్ పెట్టింది ఆయన దాంట్లో ఉంటాయి. ఆయనకు నచ్చితే పెట్టుకుంటాడు, లేదంటే లేదు. ఆయన కూడా పెట్టుకోదు. ఎందుకు పెట్టుకుంటాడు, అవసరం లేదు. నేను అవసరం లేనప్పుడు నా ఫోటోలు ఎందుకు ఆయన Instagram లో? అది కూడా డిలీట్ చేపిస్తా. కానీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు నేను.
మరి ఎవరితో వీడియోలు కొడతావు, ఏం వీడియోలు కొడతావు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు, నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి,
అసలు ఒక్క ఫోటో ఒక్క హైలైట్స్ లో కూడా లేదు తెలుసా.
అసలు ఏముండవు, అన్నీ తీసేసిన. నా పాత ఫోటోలే ఉన్నాయి.
ఫ్యూచర్ ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఎవరితో నెక్స్ట్ ఏంటి?
నా ఫ్యూచర్ ఏంటో తెలుసా, ఇక్కడ నుంచి నేను సింగిల్ వీడియోస్ కొడదాం అనుకుంటున్నా.
సింగిల్ వీడియోలు కొట్టి
మంచిగా అందరికీ పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ ఇద్దాం అనుకుంటున్నా. సాయినే పర్సన్ నా ఛానల్లో వర్క్ చేయొద్దు.
ఇంకొక హ్యాపీ మూమెంట్ చెప్పాలా మీకు?
ఇంకోటి కొంపైసి ఎర్రిపు ఏమన్నా చెప్తావా ఏంది? ఇప్పటి కామెంట్లలో ఏమన్నా ఉంచుకుంటావా, ఏమన్నా వేసుకుంటావా అని మాట్లాడుతారు.
ఏంది? అవన్నీ లేవు. అర్థమవుతుందా? మా మమ్మీ నాకు ఒక సజెషన్ ఇచ్చింది. సో నెక్స్ట్ నేను అదే చేయబోతున్నా, మా మమ్మీ చెప్పినట్టే వినబోతున్నా. సో నేను ఇంకా వేరే పర్సన్స్తో వీడియోలు కొడుతున్నా.
ప్లీజ్ ఇన్ని రోజులు ఏదో పత్తి గింజలాగా ఇన్నా ఇన్నా అని అన్నట్టు మాట్లాడకు.
ఇప్పుడు ఇంటా
ఇప్పుడు ఏదో పత్తి ఇప్పుడు ఏదో వాడు మంచోడు కాదు, మంచిగా లేడు, నీతో మంచిగా ఉంటలేడు అన్న బిహేవియర్తో డిలీట్ చేసి దెంగింది కాకుండా మళ్ళీ మా ఇంట్లో చెప్పింది.
డిలీట్ చేసేసిన.
అసలు చూస్తే వాడు ఆడిని గుద్ద అలగొడతాడు. అవును, నాకు సంబంధం లేదు.
ఎందుకు వాడికి అసలు నీకు రైట్సే లేవు, అర్థమవుతుందా?
ఎందుకు రైట్స్ లేవు? ఇన్ని రోజులు ఎవరికైనా ఉంటాయి, ఎంత బ్రేకప్ అయినా ఒక లవర్కి అన్ని రైట్స్ ఉంటాయి.
నేను లవరా? లేవు. కేసు పెట్టి తెంగుతా సీదా నేను.
మొడ్డ ఏం బీకలేవు అసలు, అన్నెసెసరీ తెలుసా ఈ వీడియో. డిలీట్ చేసినప్పుడు గుద్ద మూసుకొని డిలీట్ చేసినాం, సైలెంట్గా ఇట్లా కూర్చోవచ్చు కదా.
నీకు చెప్పాలి కదా, పబ్లిక్కి చెప్పొద్దా?
ఎందుకు చెప్తావు? చూసుకున్న తర్వాత అడుగుతాం.
సాయన పర్సన్ నాకు మెన్షన్లు రావద్దు
ఇప్పుడు ఎర్రిపువ్వు దానిలో ఎంకరేజ్ చేసినాం, నిన్ను ఎంకరేజ్ చేస్తున్నాం వెనకాల నుంచి అని దెంగుతున్నారు ఆల్రెడీ. ఇప్పుడు నిన్ను ఏదో ఎంకరేజ్ చేసి సాయిసనని విడగొట్టినామని చెప్పి మమ్మల్ని దెంగుతారు.
చెప్పు. అవు నిజమే కదా అది.
నిజమే అంట. ఈమెకి ఇష్టం ఉండి ఈమె డిసిషన్ తీసుకొని ఆ ఫోటోలు డిలీట్ చేసినంత ఇప్పుడు ఈమె బొమ్మ వచ్చి ఫోన్ పట్టుకొని వచ్చేంత వరకు మాకు తెలియదు. మేము ఈ గెటప్లలో ఇట్లా వద్దు వీడియోలలో సార్ మంచిగా ప్రాపర్గా ఉందామని ఫిక్స్ అయినప్పుడు ఇట్లా తీసుకొని వస్తారు.
నువ్వు మనం దీపావళికి దిగిన నలుగురం ఉన్నామని చెప్పి ఆగిపోయినారు, లేదంటే అది కూడా తీసేసేదాన్ని.
వద్దు ఎందుకు, అది దీపావళి కాదు రక్షాబంధన్.
ఆ రక్షాబంధన్
అట్లా ఉంటుంది మళ్ళీ మనతో.
అది తీసేసేదాన్ని.
ఆడు ఇప్పుడు ఫోన్ చేసి నాటకాలు దెంగుతున్నా ఎర్రిపూక ఇన్ని రోజులు నాతో వీడియోలు కొట్టినప్పుడు లేదా అని ఎట్లా డిలీట్ చేసాడు నా పర్మిషన్ లేనిది అని అంటాడు. ఏం పీకుతావు?
ఎందుకు అది Instagram వాడదా నాదా? యూట్యూబ్లో డిలీట్ చేస్తానని చెప్పాలి.
నీదైతే మరి ఒకప్పుడు ఏదన్నా సరే కన్నా మన ఇద్దరం కలిసి ఉన్నా లేకున్నా మన మెమరీస్ ఉండాలి అని మొట్ట కూడా మాటలు మాట్లాడినావా?
నా Instagram నా ఇష్టం, అవసరం లేదు. ఆ మెమొరీస్ ఒకప్పుడు, ఇప్పుడు మెమొరీస్లో లౌడలేదు, లవ్ లేదు, సుల్లి లేదు, ఏం లేదు.
ఇవన్నీ ఈమెతో అసలు నిజంగా చెప్తున్నా, ఇది అన్నెసెసరీ వీడియో. ఇది పబ్లిక్ దీన్నే వేసుకుంటున్న విషయం తెలుస్తలేదు.
అన్నెసెసరీ అంటే తిడితే తిట్టనులే, మస్తు మంది తిట్టిర్రు చాలు, ఏం కాదు. కానీ నాకు అవసరం లేదు.
తిడితే ఏడుస్తావు, బాధపడతావు, కామెంట్ ఇట్లా వచ్చినాయి అంటావు, అట్లా వచ్చినాయి అంటావు. ఇప్పుడు వదిలేసుకున్నప్పుడు సిన్సియర్గా మనం పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ వీడియోలు కొట్టాలి, లేకపోతే బయటికి వెళ్ళాలి, లేకపోతే ట్రావెల్ వీడియోలు కొట్టాలి. అయ్యో సనక్క చేంజ్ కోసం అని చూడు కొత్తగా ఏదో కనిపిస్తుంది, సనక్క పబ్లిక్ ఏదో చూపిద్దాం అనుకుంటుంది అన్నట్టు ఉండాలి.
సనక్క లేదు,
ఎర్రిపువ్వు దానిలో సనక్క వీడియోలు డిలీట్ చేసింది, సనక్కకు వేసింది, సనక్క గుడిసింది, సనక్క మొడ్డ గుడిసింది, ఎప్పుడు ఇవేనా?
లేదు, సనక్క ఇక్కడ నుంచి మంచి వీడియోలతో వస్తుంది. నేను ఒక కాన్సెప్ట్ అనుకున్నా, బరాబర్ దాంట్లో వస్తా. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి మీరు.
ఏం లేదు, తింటది 12 గంటలకే వీళ్ళ ఇగో చిత్రపూర్కి వస్తుంది, వీడియో కొడదాం అంటది. ఇవే అవుతున్నాయి. ఈమె లైఫ్లో చేంజ్ ఏం జరిగిందో అడగండి కామెంట్లలో. నీ లైఫ్లో నువ్వు తీసుకున్న రిజర్వేషన్ ఏంటది అంటారు కదా ఇంగ్లీష్లో, ఏంది అది?
సరే నిన్నే
ఎర్రిపోక నిన్నే.
చెప్పండి గైస్.
మనం ఏదైనా చేంజ్ కావాలనుకుంటే దాన్ని ఏమంటారు, రిజర్వేషన్ అంటాం కదా, అది తీసుకున్నావని అడగండి కామెంట్లలో, అప్పుడు వేసుకోండి.
ఓకే గాయస్, నేను పెడతాను మీకు, కానీ నేను మళ్ళీ చెప్తున్నా,
ఏం పెడతా అప్పుడు ఛానల్లో నువ్వు ఒక్కదాని అంటే కొన్నిసార్లు నాకు కుదరదు వీడియో కొట్టడానికి, కొన్నిసార్లు ఆమె ఉండదు.
అందుకోసమే వేరే వాళ్ళు వస్తారు కదా, సర్ప్రైజ్.
చూస్తా సర్ప్రైజా?
It's me crazy సనతో ఇంకొక వీడియోస్
అసలు ఏది చెప్పలేకపోతున్నాం, ఎవరు ఏం
నీ పాపము
రాబోతున్నాయి.
అనలేకపోతున్నాం, ఎవరితో ఏం డిస్కషన్ పెట్టలేకపోతున్నాం.
పండెను నేడు.
ఏదన్నా చెప్పి చేస్తే బాగుంటది, అనుకోని చెప్తే గుద్దలో మండుతున్న విషయం వీళ్ళకి
అసలు నాకు మాటలు కూడా రావట్లేదు.
వస్తే నా Instagram నేను డిలీట్ చేస్తా, నీకేమైతుంది?
తెలుస్తలే.
నాకు అర్థమైతలేదు.
నువ్వు ఎవడేమన్నా ముందు ఫస్ట్ అడగాలి ఒక సజెషన్.
అడగను నేను, అది నా ఇష్టం, నా ప్రొఫైల్, నా ఫాలోవర్స్, నేను చేసుకున్న పోస్టులు, నేను చేసుకున్న కొటేషన్లు నేను డిలీట్ చేసి పడేసిన.
అయితే మోనికా కూడా డిలీట్ చేసి.
మోనికకి ఎందుకు చేస్తా?
నాకు బ్రెయిన్ దానికి చేయి ఫస్ట్, సగం ప్యూర్ అవుతుంది.
దాన్ని ఆల్రెడీ ఎప్పుడో డిలీట్ చేసేసిన, ఇప్పుడే కాదు, అప్పట్లోనే డిలీట్ చేసిన.
అయ్యో ఈమె ఇట్లా అనుకుందంట, ఆమె మనసులో నుండి తీసేసినప్పుడు నా Instagram నుంచి కూడా తీసి దెంగుతా అని ఈమె అనుకుందంట.
తీసేసిన. నా మనసులో
కానీ మాకు అర్థమైతలేదు, ఎర్రిపుకు డిసిషన్లు అన్నీ తీసుకుంటుంది. మళ్ళీ ఏమన్నా అంటే మీరు అంటారు కదా మా సనక్కని ఇట్లా చేసిర్రు, మా సనక్కని అట్లా. ఈ సనక్కని చూపి మంచిగా ఫస్ట్, సనక్క కనిపించాలి పబ్లిక్.
మంచిగా అనిపిస్తున్నానా? బాగున్నాయా గైస్?
నాకు తెలియదు మొడ్డపోయి ఇది అది తీసుకున్న దానికి నాకు సంబంధమే లేదు.
అందంగా అవన్నీ కాదు గైస్, వీళ్ళకి చెప్తే అర్థమవుతలేదు. నా ఫీలింగ్స్ చెప్పుకుంటే వీళ్ళకి అన్ని ఆట తమాషా అవుతుంది.
నీకు వచ్చినప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ అదేంది సినిమా చూసావా పుష్ప ఫీలింగ్స్ వస్తా, పుష్ప సినిమా చూసినట్టుంది, ఫీలింగ్స్ వస్తానే ఫీలింగ్స్ వస్తానే అంటుంది.
ఇగో చూడు ఒకసారి. అరే
ఫీలింగ్స్ అవును గైస్ నిజంగా.
ఫీలింగ్స్
సో నెక్స్ట్ మీరు రెడీ ఉండండి నాతో పాటు, గెట్ రెడీ గైస్, నాతో పాటు ఒకరు దిగబోతున్నారు వీడియోస్లో.
రెడీ ఉండడం కాదు, నువ్వు రెడీ ఉండు. నీ బీపీది. ఇగో
ఖచ్చితంగా వీడియోస్ మీరు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
వాళ్ళ అమ్మ ఏదో చెప్పిందంట,
సపోర్ట్ చెయ్యండి ఖచ్చితంగా, మీ సపోర్ట్
ఒకసారి ఈ కెమెరా తిప్పురా. ఇది సనా వీప్ అనమాట. ఇది సాగర్ చెయ్యి ఫటా ఫడా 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 చేస్తారు.
అంత లేదు.
వాడు కొడితే నేను కూడా ఊరుకోనులే, వాడి మీద చేతేస్తే నేనే ఊరుకోను.
ఆడ
ఆడు కొట్టే ఆడు వాడికి అంత సినిమా లేదు, వాడు కొట్టే రైట్ సైడ్ వాడికి లేవు. కానీ ఎందుకు అంటే వాడు ముందే మాట్లాడాలి, ముందే వచ్చాలి, వాళ్ళ ఇంటి దాకా పోయి వీడియోలు కొట్టినప్పుడు వాడు దిగాలి రోడ్డు మీద.
నన్ను వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ అమ్మతో మాట్లాడినప్పుడు సార్ ఫోన్ చేసి మా అమ్మతో నువ్వు ఏం మాట్లాడుతున్నావు, మా అమ్మతో అట్లా ఎదిరించి ఎందుకు మాట్లాడుతున్నావు అంట.
ఎదురు ఏం మాట్లాడు
చూసిండా ఫస్ట్ వీడియో చూడండి, నాతో మాట్లాడక గుద్ద వాళ్ళ ఇంత ఏడుకొచ్చాడికి అర్థమవుతుందా?
అసలు నువ్వు ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ వద్దు అనుకున్నప్పుడు ఒక మనిషికి వార్నింగ్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళకి.
ఎవరికి నన్ను ఎట్లా అన్నాడు మరి పొద్దున ఫోన్ చేసి మా అమ్మతో ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి?
అది ఫోన్లో మాట్లాడాలి, అది ఫోన్లో. ఇప్పుడు మనిషే వద్దని వీడియోలు డిలీట్ చేసిన నువ్వు, మనిషే వద్దని వీడియోలు డిలీట్ చేసిన నువ్వు మనిషి గురించి మాట్లాడే రైట్స్లో
డర్పు కూడా మీ తమ్ముడు గాడు ఫోన్లో మాట్లాడటానికి రాదు. వీడియోలు డిలీట్ చేసిన ఇప్పుడు కాసేపు అయితే ఆడ బట్టలు ఆడ ఫ్రేమ్లు అన్నీ కాలు పెట్టేస్తావు, సరేనా?
ఏ బట్టలు ఎందుకురా బ్రాండెడ్.
ఎవరికన్నా ఇచ్చే.
ఇచ్చేయడం ఏముండదు, ముష్టి బట్టలు అమీర్పేటలో కొనుక్కుంటాడు సుల్లిగాడు.
సరే గైస్, ఇది మ్యాటర్ నాకు కూడా తెలుస్తుంది.
ఎవరి ఛానల్కి వీడియో? నీ ఛానల్కి కొట్టిరా.
ఎవరు ఛానల్ కొట్టినా అప్లోడ్ అయినా అప్లోడ్ కాకుండా నాకైతే ముందే చెప్తున్నా, ఈమె సడన్గా డిసిషన్ తీసుకొని సడన్ సర్ప్రైజ్ ఇస్తుంది. మాకు ఏదో గిఫ్ట్లు కొని ఇచ్చింది దానిలాగా. ఆ గిఫ్ట్లు మేము తీసుకోలేకపోతున్నాం, యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం. కొన్ని కొన్ని అంటే ఈమె లైఫ్ కోసం ఆలోచించాల్సి వస్తుంది. కొన్ని కొన్ని ఏమో
ఇంకొకటి ఏం తెలుసా, అందులో కేవలం రిషానా నువ్వు ఉన్నాడని చెప్పి ఆ వీడియో డిలీట్ చేయలేదు, అంటే ఆ వీడియో కూడా డిలీట్, ఫోటో అది కూడా డిలీట్ చేసేసేదాన్ని.
ఫోటోనా ఎందుకు గుర్తొచ్చినప్పుడు కొట్టాను కానీ మేము అనుకున్నాం కదనే. ఆయన ఫ్యాన్ పేజీలను డిలీట్ చేయడం అంత ఈజీ కాదు.
వాళ్ళు మొడ్డవి చేయొద్దు, ఎవరు డిలీట్ చేయొద్దు, ఎవరు డిలీట్ చేయొద్దు గైస్, ఎవరు డిలీట్ చేయొద్దు.
నెక్స్ట్ అదే పని మీద ఉన్నా, ఫ్యాన్ పేజ్ వాళ్ళ పని మీద ఉన్నా. ఎందుకు గైస్ నా
కలిసున్నా లేకున్నా ఇప్పుడు ఏం అల్లు అర్జున్ రష్మిక మందన రియల్ లవర్ పెళ్ళం మొగుడు కాదు కదా, అంత మంచి వాళ్ళు వైరల్ అయినప్పుడు మీరు యూట్యూబ్ తరపున చిన్న షో అంటే చిన్నగా మీరు కూడా ఫేమస్ కాబట్టి ఉండని.
లేదు, నేను డిలీట్ చేపిస్తున్నా. ఇంకొకటి నా షార్ట్ వీడియోస్ ఎవరెవరి ఛానల్ ఉన్నాయో నావి సాయివి అవి కూడా డిలీట్ చేపిస్తా.
నేను నా ఛానల్లో ముడ్డవి ఏది డిలీట్ కాదు, నేను కాదు, నా ఛానల్ యాక్సెస్ ఎవ్వడికి ఇవ్వను.
సో నేను చేస్తా, నేను రిషానతో చేయించుకుంటా, ఎందుకంటే నాకు ఏదైనా ప్రాబ్లం ఉంటే రిషాన నించుటా అని చెప్పిండు.
అసలు ఫస్ట్ రిషన్ అనే నిన్ను రిజెక్ట్ చేసి నీతో మాట్లాడతలేడు, నిన్ను కలుస్తలేడు. అసలు ఆడు ఎన్ని రోజులు అవుతుంది నిన్ను కలిసి చెప్పవా రిషి అన్నతో?
అవు మాట్లాడతలేడు, ఇప్పుడు ఒక మంచి డిసిషన్కి వచ్చినా కాబట్టి మాట్లాడతాడేమో, చెప్పలేము అందుకోసం.
ఓకే గైస్, మన సనా బాధ బతుకు జతకబండి అనే ఈ కార్యక్రమానికి welcome.
కామెంట్లలో రిషి రిషి అంటున్నారు కదా, యాక్చువల్గా రిషి Shri సనతో మాట్లాడతలేరు.
అవును
ఇది తప్ప అన్ని చెప్పుకుంటుంది, ఇలాంటివి చెప్పుకోదు మంచి మాటలు వాళ్ళ గురించి.
అవు రిషాన షీనా నాతో మాట్లాడట్లేదు మొన్నటి నుంచి.
మొడ్డవి మాట్లాడడం మొడ్డవి.
ఇది ఎవరికమ్మా ఏ ఛానల్ కొట్టినావు? ఇది అర్థమైన వీడియో.
గల్లీ పోరి. సో ఈ వీడియో మీకు నచ్చి
సో గైస్, ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to Gully Poris. Claps.